దేవుణ్ణి విడిచిపెట్టి నువ్వు లోకంలోకి వెళ్ళిపోయి నువ్వు చేసే ప్రతిదీ పాపమే. మళ్ళీ చెప్తున్నాను, దేవుడి సేవను విడిచిపెట్టి, దేవుడి పనిని విడిచిపెట్టి, దేవుడి సంఘాన్ని విడిచిపెట్టి లోకంలో నేను ఏదో చేస్తానని అంటున్నావు కదా, అదంతా పాపమే. ఎందుకంటేనండి, పాపము అనగానే దేవుడు కొరకు నువ్వు బ్రతకకపోవటమే పెద్ద పాపం. ఇప్పుడు బైబిల్లో లాజరు ధనవంతుడు మీకు తెలుసు. లాజరు నెమ్మది పొందడానికి వెళ్ళిపోయాడు, ధనవంతుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? యాతన పొందడానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, అసలు నేను యాతన పొందే స్థలానికి ఎందుకు వచ్చాను మహాప్రభు అంటే, అబ్రహాము వారితో చెప్పిన మాట ఏంటి చెప్పండి? కుమారుడా, లూకా సువార్త పదహారు ఇరవై ఐదు, కుమారుడా నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టుగా సుఖమును అనుభవించితివి. అంతేనా అక్కడ ఉంది? సుఖాన్ని అనుభవించావనే ఉందా? వ్యభిచారం చేసావు, దొంగతనం చేసావు, నలుగురిని చంపావు అని ఉంది అక్కడ. అదిటంటిది సుఖాన్ని అనుభవిస్తే కూడా నరకమా? ఎస్, నువ్వు పుట్టింది సుఖభోగాలు అనుభవించడానికి కాదు ఈ లోకంలో, దేవుడు కొరకు శ్రమ పడడానికి, దేవుడు పని చేయడానికి, దేవుడు కొరకు చెప్పడానికి, దేవుడి గురించి చెప్పించడానికి, దేవుడి యొక్క ఉన్నతమైన కీర్తి, ఉన్నతమైన జ్ఞానం నీ శక్తి లోపం లేకుండా ఏ మార్గంలో నువ్వు చేస్తే ఆ మార్గంలో దేవుడు జ్ఞానాన్ని ఈ లోకానికి తీసుకెళ్ళడానికి పుట్టిన, జగత్తుకు ముందు పుట్టిన కారణ జన్ముడు అయిన నువ్వు లోకంలో ఉన్న దేన్నో ఆశించి ఆ పాపము కలిగించే భ్రమతో కఠినముడు అయిపోయి దేవుడి దగ్గరికి రాక, దేవుడి కొరకు బ్రతకక, నేను బాగానే ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, పాపము కలిగించే భ్రమలో బ్రతికేస్తున్నావు నువ్వు, నువ్వు బాగోలేదు.